నమస్తే అండి. నేను ఒక మంచి గట్టి పప్పు చేయబోతున్నాను. ఎంతో టేస్ట్గా ఉండే ఒక పప్పు. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. చిటపట్లాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి పప్పుది తక్కువ ఉల్లిపాయలు వేసుకున్నాను. ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువే వేసుకోవాలి, టేస్ట్గా ఉంటుంది బాగా. ఇలా కొంచెం దోరగా వేయిస్తే చాలండి, జాస్తి వద్దు. ఇది చాలా సింపుల్ కర్రీ, పప్పు అందరికీ తెలిసిందే. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. వెల్లుల్లి ఒక్కలు ముక్కలుగా దంచుకోండి. ఒక ఎండుమిర్చి, కారం కావాలనుకున్న వాళ్ళు ఇంకొకటి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ పచ్చిమిర్చి అండి, పండు పండు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అన్నీ పండిపోయినాయి, అందుకు అదే వేసేసినాను. ఏ అయినా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం చూడండి, ఆయిల్ కూడా చాలా తక్కువ వేసున్నాను. తక్కువే వాడండి ఆయిల్, ఎక్కువ వద్దు. రెండు టమోటాలు పండి తీసుకున్నాను. నేనైతే ఎప్పుడు పండియే ఎంచుకుంటానండి తెచ్చుకునేటప్పుడంతా, బాగా ఎర్రగా ఉండే తెచ్చుకుంటాను. పచ్చిగా తెచ్చుకుంటే కూర అంత టేస్ట్ అనిపించదు, ఎందుకో నాకైతే అనిపిస్తుంది, అందరికి ఎట్లా తెలీదు. ఇలా పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. తాలింపులో ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం మూత పెట్టేసామంటే సిమ్లో పెట్టి బాగా ఉడికిపోతుంది మెత్తగా. కొంచెం చింతపండు వేసుకోండి, కొంచెం కరివేపాకు కరివేపాకు కొంచెం చింతపండు అంతా రెండు వేసేసి బాగా ఇంకోసేపు మగ్గనియ్యాలి. ఇలా కొంచెం మెత్తగా వచ్చేసింది. అందులో నేను మా పాట్లలో కొంచెం తోటకూర, మెంతాకు, ఏదేదో కూరలంతా ఉన్నాయి, అవి తెచ్చి కొంచెం కట్ చేసేసాను కొత్తిమీరతో పాటు.
ఇలా కొంచెం మెత్తగా అయితే చాలండి. ఇంకా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు పప్పు గుత్తితో ఎనపచ్చు. ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కొంచెం బాగా ఉడికించుకోండి, ఎనపన అవసరం ఉండదు. ఇంకా పెసరపప్పు కానీ అలసందులు, కందిపప్పు ఇవన్నీ ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. అయితే కొంచెం చిక్కంగానే ఉండాలి, కొందరికి ఇలా గట్టిగా అవ్వదు. ఇలా గట్టిగా ఉంటేనే ఇది చాలా బాగుంటుంది. ఇలా చేస్తే అయితే ఎంతో టేస్టీగా ఉన్నదండి, తిని చూసినాను. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుందంటే బాగుంది. నేనైతే అబద్ధం చెప్పట్లేదు. అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగున్నదండి. కొంచెం కూడా మిగిలించకుండా తినేసినాను. కొంచెము మిగిలితే నైట్ అది కూడా ఉదయానికి పెట్టుకొని ఉడుకు చేసుకొని తిన్నాను. అంత బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి తిని నాకు చెప్పండి. నమస్తే ఫ్రెండ్స్.